శ్వాస వదలడం, శ్వాస లాగడం, ఆ రెండింటి మీద ధ్యానం. అంటే ఆ రెండింటి మీదే కాన్సన్ట్రేషన్ పెట్టాను. ఆ రెండింటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టే కొద్దీ కొంచెం మీరు చెప్తున్న లైట్ గా మాటలు లైట్ గా ఎక్కుతున్నాయి. కానీ ఏంటంటే మనం మన బాడీ అంతా ఏదో ఫ్రీగా ఉండి ఏమీ తెలియనట్టుగా ఓన్లీ అంటే లైట్ వెయిట్, అంటే వెయిట్ లేకుండా, బరువు లేకుండా, ఏమీ బాధ లేకుండా, ఏమి అంటే ఇంకా ఏమీ గుర్తు రావట్లేదు. అంటే 2 నిమిషాలు కూడా ఎలా ఉన్నదంటే ఏదో నిజంగా మనం ఎక్కడో ఉన్నాం, అంటే ఎక్కడ ఉన్నామో తెలియదు. ఆ ప్లేస్ కూడా మనం చెప్పలేం. యాక్చువల్గా మన ప్లేస్ ఏదో మనకి అంటే మామూలుగా ఇప్పుడు ఓపెన్ గా ఉన్న తర్వాత ఇది విన్నాను అంటే ఆ 2 నిమిషాల్లో కూడా నాకు తెలియకుండా కూడా, కానీ చాలా ఎక్సలెంట్, అద్భుతం, మహా సూపర్. యాక్చువల్గా రేపు నుంచి నేను రోజు కంపల్సరీగా ట్రై చేస్తాను. అలాగే నేను తప్పకుండా మా పంచాయతీలు అందరూ కూడా ఈ కాన్సన్ట్రేషన్ చెప్పి, కాన్సెప్ట్ చెప్పి తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా నేను ముందు నడుపుతాను. బాగుంది, చాలా నచ్చింది. అందులో మా వాళ్ళు ముగ్గురు కూడా ఎవరండి తప్పకుండా బాగా మీకు సపోర్ట్ చేశారు. కానీ నాకు చాలా బాగా చాలా బాగా నచ్చింది నిజంగా కూడా. అంటే మనం ఉన్న లాస్ట్ 2-3 సెకండ్లు అంటే మీరు కళ్ళు ఇలా మూయమని నెమ్మదిగా కళ్ళు అంటే కళ్ళు యాక్చువల్గా మనం పడుకున్నప్పుడే కళ్ళు మూస్తాం. సహజంగా నడిచేటప్పుడు ఎప్పుడూ కూడా పగలు ఎవ్వరూ కళ్ళు మూయరు. ఎందుకు మూస్తారు? మూసే పని ఉండదు. మనం కేవలం మంచం మీద పడుకున్నప్పుడు ఆ మంచం మీద పడుకున్న 2 నిమిషాలు కొంత ఒక అరగంట పోయాక పావు గంట పోయాక నిద్ర వచ్చిన తర్వాత కళ్ళు మూసేస్తాం. అప్పుడు మనం ఇంకా మామూలుగా పడుకుని పోవడం మనకేం తెలియదు. రియల్ గా ఇప్పుడు అంటే ఇప్పుడు మనం బాడీ కంట్రోల్లో ఉన్నప్పుడు అదే మామూలుగా మనం మామూలుగా సహజంగా ఈ కళ్ళు మించి ఒక్కసారి లాస్ట్ 2 సెకండ్లు కళ్ళు తీసే ముందర, కళ్ళు తీసిన తర్వాత ఇంకా మనం ఎక్కడున్నామో
చేశారు కదా, మీకు ఎలా అనిపించింది? 5 నిమిషాలు
జ్ఞానం. జ్ఞానం అంటే యాక్చువల్గా మనం కళ్ళు మూసిన తర్వాత ఆ ఉన్న 2 నిమిషాలు 5 నిమిషాలు కూడా మనకి ఏమీ తెలియకుండా మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా, అంటే మన మనిషి మనకు వాతావరణం కంటే ఇంకేం తెలియట్లేదు, బయట ప్రపంచం తెలియకుండా మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా ప్రశాంతంగా, అంటే ఈ ప్రతి నరం కూడా ఎలా కదులుతుందో, ప్రతి ఒంటిలో బాడీలో అబ్జర్వేషన్ అంతా క్లియర్గా తెలుసుకుని, అలాగే మనం ఈ జ్ఞానం అయిపోయిన తర్వాత ఒక్కసారిగా కళ్ళు చూసేసరికి ఇంకా అసలు మనకి బాడీలో అసలు బరువు కానీ ఏమీ లేదు, ప్రశాంతత, తేలిక,
అసలు బయట ప్రపంచం తెలియదండి. శరీరం అంతా తేలిక, అబ్జర్వేషన్ లో ఉందండి. Super sir, super sir, super excellent. ఫస్ట్ కూర్చున్న ఫస్ట్ సిట్టింగ్ లోనే ఒక శరీర తత్వం గురించి చెప్పారు.
చాలా హ్యాపీగా ఉంది.
అంత తేలికయింది.
చాలా తేలిగా, చాలా హ్యాపీగా ఉంది.
తేలికయింది. శరీరం అంతా తేలికయింది. అంటే బయట ఆలోచనలు లేరు.
లేము.
అసలు బయట ఆలోచన చేయలేదు అసలు.
యాక్చువల్గా అసలు మన శ్వాస ఓన్లీ లాగడం, శ్వాస వదలడం ఉన్న ఒక కాన్సెప్ట్ మీద ఉన్నాం మనం.
Thank you sir, thank you.
అందువలన.